ముప్పై రెండవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను గెలిపిస్తే తాను మేయర్ అయ్యే అవకాశం ఉందని బుర్రి చైతన్య శ్రీనివాస్ రెడ్డి అన్నారు. తాను మేయర్ అయితే ముప్పై రెండవ డివిజన్తో పాటు నల్గొండ నగరాన్ని సమగ్రంగా అభివృద్ధి చేస్తానని అన్నారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ముప్పై రెండవ డివిజన్ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బుర్రి చైతన్య శ్రీనివాస్ రెడ్డి శనివారం డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి చేకూర్తుపై ఓటు వేసి తనను కార్పొరేటర్గా గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గతంలో తమ కుటుంబానికి మూడుసార్లు అవకాశం ఇచ్చిన డివిజన్ ప్రజలు మరోసారి అవకాశం ఇవ్వాలని కోరారు. తమ హయాంలో డివిజన్ను ఎంతగానో అభివృద్ధి చేశామని, మరికొన్ని అభివృద్ధి పనులు మిగిలిపోయాయని, అవి పూర్తి కావాలంటే మళ్లీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను కార్పొరేటర్గా గెలిపించాలని కోరారు. ప్రజలకు ఏవైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకురావాలని, వాటిని వెంటనే పరిష్కరించడానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. అంతేకాకుండా ప్రజల రక్షణ కోసం డివిజన్ పరిధిలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయిస్తానని హామీ ఇచ్చారు. ప్రజలు చేయి గుర్తుపై ఓటు వేసి తనను కార్పొరేటర్గా గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ముప్పై రెండవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానికులు పాల్గొన్నారు.
చైతన్యారెడ్డి గెలుపు, మల్లె పువ్వు తెలుపు, చైతన్యారెడ్డి గెలుపు. జై గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే. బుర్రి చైతన్య శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, బుర్రి చైతన్య జై గుర్తుకే, గుర్తుకే, జై గుర్తుకే, గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే. బుర్రి చైతన్య శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, బుర్రి చైతన్య శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం.
అందరూ నా అక్కలు, చెల్లెళ్ళు, నాకంటే పెద్దవారు అందరూ అమ్మను అమ్మతో సమానంగా నాన్నతో అందరూ ముందుకొచ్చి నా వెంట ప్రచారం చేస్తున్నారు. దయచేసి అందరినీ కోరుకునేది ఒకటే, ఇప్పటికీ మూడు సార్లు నాకు మా హస్బెండ్కి అవకాశం ఇచ్చారు. ఈసారి నాకు అవకాశం ఇస్తే మేయర్గా ఛాన్స్ వస్తుంది. మన వార్డును కూడా ఇంకా ఎంతో డెవలప్ చేస్తాను. ఇప్పటికే కొన్ని అయ్యాయి, ఇంకా కొన్ని పెండింగ్లో ఉన్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయినా, రోడ్లైనా, మీ దృష్టికి వచ్చిన ఏ సమస్యనైనా నా దృష్టికి తీసుకురండి. కంపల్సరీ అన్నీ నెరవే నెరవేరుస్తాను. ఇంకా కూడా సీసీ కెమెరాలు కూడా పెట్టిస్తానని హామీ ఇస్తున్నాను. మీకు టెంపుల్ అడిగారు, ఒకరు ఓపెన్ జిమ్ అడిగారు, అది కూడా కంపల్సరీ నెరవేరుస్తాను. మీ అందరి సహాయ సహకారాలతో నన్ను అత్యధిక అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
కాలనీ వాసులందరికీ బుర్రి చైతన్య గారికి ఓటు వేసి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై చైతన్య, జై కాంగ్రెస్.
ఈరోజు Rakhils colony thirty two ward mayor అభ్యర్థి బుర్రి చైతన్య అక్కకి బా అందరము సపోర్ట్ చేయాలి, మనం గెలిపించుకోవాలి. అందరము లేడీస్ అందరము ఫుల్ సపోర్ట్గా ఉండి అత్యధిక మెజారిటీతో గెలిపిద్దాము. జై కాంగ్రెస్.